క్రాంతి ఖమ్మం నుంచి రాస్తున్నారు. మూఢాలు ఉన్నప్పుడు శుభకార్యాలు ఎందుకు చేయకూడదు, వివరించండి అంటూ రాస్తున్నారు.
వర్జ్యం వస్తూ ఉంటుంది, దుర్ముహూర్తం అని వస్తూ ఉంటుంది. అలాగే మూఢము అని కొన్ని ప్రత్యేకమైనటువంటి వర్జ్యకాలాలు, విడవదగినటువంటి కాలాలు ఉంటాయి. దీన్ని లౌకికంగా కానీ మనం చెప్పుకోవాల్సి వస్తే, మనం ఉదయాన్నే నిద్రలేచినటువంటి సందర్భంలో ప్రశాంతంగా ఉంటాం. కొంతసేపు అయిన తర్వాత స్నానం చేసేసి పరిశుభ్రమయ్యాక దైవ పూజ అయ్యేంత వరకు కూడా చాలా ప్రసన్నంగా ఉంటాం. తర్వాత చిరు ఆకలి ప్రారంభించిన తర్వాత కొద్ది అబో ఆకలి వస్తుంది అని అనిపిస్తుంది. మళ్ళీ ఏదో అల్పాహారాన్ని తీసుకున్న తర్వాత మళ్ళీ మామూలు అవుతాం. ఇక సంస్థకో కార్యాలయానికో వెళ్ళాల్సి వచ్చినప్పుడు కంగారు ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం అయ్యేసరికి మళ్ళీ భోజనానికి సంబంధించిన ఆలోచన. ఆ పనంతా చేసేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత బాగా అలసిపోయి ఉంటాం. అప్పుడు ఎవడైనా వచ్చాడు అనుకోండి, అబ్బా పొద్దున్నుంచి తన్నుకు తన్నుకు వచ్చానే ఇప్పుడు వచ్చాడా అని అనిపిస్తుంది. ఒక రోజులో మనం ఉన్నటువంటి కాలంలోనే కొన్ని సమయాలు మనకి అనుకూలం, కొన్ని సమయాలు మనకి అననుకూలం అని అనిపిస్తున్నాయి. మరి అలా కాలానికి ఉండదా? ప్రతిరోజు కూడా కాలంలో వర్జ్యము, ఈ సమయాన్ని విడవవలసింది, దుర్ముహూర్తము, ఈ కాలంలో ప్రారంభించద్దు అని కొన్ని విధానాలు ఉంటాయి. తాత్విక, రాజసిక, తామసిక అని మూడు ప్రత్యేకమైనటువంటి సమయాలు ఉంటాయి. ఉదాహరణకి ఆదివారం తీసుకున్నట్టయితే 7:30 నుంచి 9 గంటల వరకు చాలా ప్రశస్తమైన కాలం. ఆ సమయంలో ఏదైనా పని అనుకుంటే అది తీరుతుంది. ఎవరైనా కానీ వారిని మామూలుగా అడిగి నువ్వు ఒకసారి రా అంటే వచ్చేస్తాడు. అదే 9 నుంచి 10:30 వరకు కానీ అడిగినట్టయితే, అబ్బో నేను ఊళ్ళో లేనురా, రాలేనిప్పుడు కుదరదు అని చెప్తాడు. ఇది పరిశీలించుకోండి కావలిస్తే. ఇలాగే అన్ని వారాలకి ఉన్నాయి, అంటే అన్ని రోజులకి ఇదే వారం అంటే 7 రోజులు కాదు, ఆది సోమ మంగళ అలా అన్ని రోజులకి ఉంటాయి. సాత్విక, రాజసిక, తామసిక కాలాలు ఆ కాలాల్లో అనుకూలంగా ఉంటుంది. ఒక కాలంలో ఒక కాలంలో ఉండదు. ఒక కాలంలో తామసిక కాలంలో ఎప్పుడూ అనుకూలించదు ఏ పని కూడా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కాలంలో కూడా వ్యతిరేక దిశగా కొంతకాలం ఉంటుంది కాబట్టి ఆ కాలంలో ఏ శుభకార్యం చేసినా అది విఘ్నపు పాలవుతుంది. కాబట్టి అలాంటి సమయాల్లో ఈ పని చేయకూడదు. మూఢాన్ని కూడా ఈ కాలంలో ఈ పనిని చేయొద్దు అని నిషేధించారు వాళ్ళు. ఆ నిషేధింపబడ్డ కాలంలో కావాలి అని శుభముహూర్తాన్ని బాగా మాకు దొరికిందని చెప్పి శుభకార్యాన్ని నిర్వహించినట్టయితే అయితే అది విఘ్నపు పాలవుతుంది. లేని సందర్భంలో మనం అనుకున్న ప్రయోజనమైనా సిద్ధించకుండా పోతుంది తప్ప మూఢాల్లో శుభకార్యాలు నిషేధించిన కారణంగా చేయనే కూడదు. ఒక్క మాట అనుకుందాం, మనకి శుభకార్యం మీద నమ్మకం ఉంది, ముహూర్తం మీద నమ్మకం ఉంది, సరైన ముహూర్తంలో చేసుకుంటే సుఖంగా ఉంటుంది జీవితం అనే నమ్మకం ఉంది. ఆ నమ్మకం మనం ఉన్నప్పుడు మూఢంలో చేసుకోవద్దనే దాన్ని ఎందుకు నమ్మకపోవాలి? నమ్మడం అంటే మొత్తం అంతా నమ్ముదాం. నమ్మొద్దు అనుకుంటే అసలు ముహూర్తాలు లేవు, ఇవి లేవు, అవి లేవు, దుర్ముహూర్తం లేదు, వర్జ్యం లేదు, నా ఇష్టం వచ్చినప్పుడు చేసుకుంటాను అని చేసేసుకో. అలా కాదు. ఒక నిర్ణయాన్ని అంటూ వాళ్ళు చేసినప్పుడు ఈ విధంగా ఉండాలి అని అన్నప్పుడు దాన్ని మొత్తం మనం నమ్మి చూడాలి. జాగ్రత్తగా పరిశీలించి చూస్తే పెద్ద పెద్దగా జరిగేటటువంటి ప్రమాదాలు, గాయాలు, ఈ వాహన ప్రమాదాలు ఇవన్నీ కూడా శని దుర్ముహూర్త కాలంలోనే జరుగుతూ ఉన్నాయని ఆధారాలు స్పష్టంగా కనిపిస్తాయి. శనివారం ఏదైతే ఉందో ఆ రోజున 6 గంటల నుంచి 7 గంటల 35 నిమిషాల వరకు దుర్ముహూర్త కాలం. అది శని బ్రహ్మాండంగా ఉండేటటువంటి సమయం. అది ఆ సమయంలో ఏదైనా ప్రయాణం కానీ పెట్టుకున్నా, ప్రయాణం ప్రారంభించినా నిశ్చయంగా దాంట్లో ఏదో తేడా జరుగుతూ ఉంటుంది. చాలా పెద్ద పెద్ద ఘోరమైన ప్రమాదాలన్నీ కూడా అలా జరుగుతూ ఉంటాయి. ఆ దృష్టితో చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి మూఢంలో శుభకార్యాన్ని నిషేధించారు అంటే అది అనుకూలం కాదు కార్యానికి అని చెప్పారు కాబట్టి దాన్ని పాటించడం యథార్థమైన విధానం.
మరి కొన్ని జటిలమైన సమస్యలకు పరిష్కార దిశగా యమగండ కాలంలో దీపాలు పెట్టమంటారు, నిమ్మకాయ డొప్పల్లో దీపాలు పెట్టమంటారు, మరి అదేంటండి?
నీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి సమయాల్లో, సందర్భాల్లో, కొన్ని ప్రత్యేకమైన వాటిలో అవి కూడా వాళ్ళు తెలియజేశారు, అప్పుడు చేసుకోవచ్చు తప్ప సర్వకాలాల్లోనూ దీన్నే ఆధారంగా తీసేసుకుని చేయడం అనేది విధానం కాదు.
ఆహా.
ఉదాహరణకి తిలపూరుష తైలాభిషేకం అని ఒకటి ఉంటుంది. అంటే శని దోషం తొలగడానికి, శని బాగా పీడింపబడుతూ ఉండేటటువంటి ఆ కాలంలో, మంచి దుర్ముహూర్త కాలంలో, లేకపోతే ఇందాక అనుకున్నటువంటి శని బాగా మంచి తీవ్రంగా ఉండేటటువంటి సమయంలో కానీ చేసి ఆ సమయంలో దానం చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది. వాళ్ళు ఏర్పాటు చేసిన నియమాలు కొన్ని ఉన్నాయి, వాటికి అవి విశేష నియమాలు, ఇవి సామాన్య నియమాలు. విశేష నియమం అలా చేయాలి, ఆ విధంగా చేయాలి, అలాగే చేయాలి, వాళ్ళు నిర్ణయించారు కాబట్టి.
చాలా.